ఒక ప్రాచీన కోనేరు దుస్థితిని చూసి ఇంతమంది చలించి చైతన్యవంతులై ఒకడుగు ముందుకేశారు, చరిత్రను తిరగరాశారు. ఇంతకు మించిన మార్పు మరొకటి ఉంటుందా? ఇది కదా నిజమైన విజయం అంటే. ఈ కోనేరు శుభ్రం చేస్తున్న ప్రతి ఒక్కరూ ఒక ఛత్రపతి శివాజీ, వీరనారి ఝాన్సీ లక్ష్మీబాయిలా కనబడుతున్నారు. ఇలాగే ప్రతి ఒక్కరిలో మార్పు రావాలి, తెగించి ముందుకు రావాలి. ప్రతి ఒక్కరూ ఈ చారిత్రక నిర్మాణాలను తమ సొంత ఇంటి వలె భావించి ముందడుగేస్తే ఎలా ఉంటుందో చెప్పడానికి ఇంతకంటే గొప్ప నిదర్శనం మరొకటి ఉండదు. నువ్వు ఈ వీడియో చూస్తున్నావు అంటే సమయమాసన్నమైంది. ఇకనైనా మేలుకో మిత్రమా. మన ఉనికిని కోల్పోకముందే నీలోని నిర్లక్ష్యాన్ని చైతన్యంలా మార్చి ఆ చైతన్యం ఎంతో వేగంగా ఒడ్డుకు దూసుకు వస్తున్న సముద్రపు కెరటం అవ్వాలి. ధర్మాన్ని కాపాడాలి. ఇలాంటి గొప్ప కార్యంలో పూర్తి సహకారం అందించిన ఇడమడక గ్రామస్తులకు చేతులెత్తి మొక్కాలి. యువకులారా, మీ గ్రామంలోని దేవాలయాలను, కోనేరులను తిరిగి మీరు మాత్రమే కాపాడుకోగలరు. ఇది కేవలం మీతోనే సాధ్యమవుతుంది. నువ్వు ధర్మం వైపు నిలబడితే ఆ భగవంతుడే నీకు తోడవుతాడు, 10 మందిని తోడుగా నిలబెడతాడు. ఈ వీడియో చూసి కూడా నాకెందుకులే అనుకుంటే చేతకాని వాడిలా మిగిలిపోతావు. ఒక్కసారి తెగించి ముందడిగేశావా చరిత్రను కాపాడిన మరో ఛత్రపతి శివాజీ అవుతావు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్,